ఇప్పుడు వరల్డ్ వైడ్ గా ఎక్కడా జరగని మిస్ యూనివర్స్ పోటీలు మన దగ్గర పెట్టారు.
ప్రజలను అన్యాయం చేశారు.
సో దాని వల్ల కొంచెం దేశ ఖ్యాతి పెరుగుతుందేమో కదా.
చూడండి, ఎక్కడైనా ఇంటర్నేషనల్ ఈవెంట్స్ జరిగితే మనం అందరం కూడా స్వాగతించాల్సిందే. అంతకుముందు కేటీఆర్ గారు ఉన్నప్పుడు ఫార్ములా 1 రేస్ పెట్టారు. అప్పుడు కూడా విదేశాల నుంచి అందరూ వచ్చారు. హైదరాబాద్ నగరం అంటే ఏంది, అరే మన భారతదేశంలో హైదరాబాద్ నగరంలో ఇంత మంచి ఫార్ములా 1 రేస్ అయ్యింది అని చెప్పి ఖ్యాతి పెరిగింది. అది ఇంటర్నేషనల్ ఈవెంట్స్ అయినప్పుడు ఎప్పుడైనా పాజిటివ్ గానే ఉంటుంది.
మరి దానికి ఎందుకు ఇంత నెగటివ్ ఇంపాక్ట్ వచ్చింది?
నెగిటివ్ ఇంపాక్ట్ చేసింది ఎవరు? మిస్ ఇంగ్లాండ్ ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత తను అమ్మాయి నాకు ఇక్కడ వాళ్ళు ఆర్గనైజర్స్ అందరూ కొంచెం ఏదో వేరే వేరే విధంగా నన్ను చూశారు, నేను భరించలేకపోయాను అని తను చెప్పారు.
ఓకే.
తను చెప్పింది అబద్ధమనే అనుకుందాం. ఒక భారతీయురాలు కదా, మనకి మహిళలు అంటే గౌరవం కాబట్టి మన దగ్గర అలాంటివి జరగవనే చెప్పి మనం అనుకుందాం. కానీ తప్పు జరిగినప్పుడు రేవంత్ రెడ్డి గారు బయటికి వచ్చి సమాధానం చెప్పాలి. రేవంత్ రెడ్డి గారే అక్కడ ఆర్గనైజర్లే కానీ, రేవంత్ రెడ్డి గారి టీంలో ఉన్న మినిస్టర్లే కానీ, ఎట్లయితే ఆ ప్రోగ్రామ్స్ జరిగినప్పుడు వాళ్ళు ఎంత ఎంతూజియాస్టిక్ గా రోజు పోయి అక్కడ పార్టిసిపేట్ చేశారో అట్లాంటి వాళ్ళు ఈ రోజు ఎందుకు మాట్లాడట్లే బయటికి? వాళ్ళకి మిస్ ఇంగ్లాండ్ కి సమాధానం చెప్పమని అడగట్లేదు, మన భారతీయులకు సమాధానం చెప్పాలి. ఆమె ఆ మాట మాట్లాడింది, ఆ మాట మాట్లాడడానికి తప్పు ఎక్కడ జరిగింది బయటికి వచ్చి సమాధానం చెప్పాలి, అది తీసుకోవాలి. అదే ఆమె పొగుడు ఉంటే మాత్రం రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ వస్తుండే, నేనే ఆర్గనైజ్ చేసిన, ఎవరు చేయలే, కాంగ్రెస్ పార్టీ చేసింది కాబట్టి ఎంత మంచి పేరు వచ్చింది అని. మళ్ళీ ఆమె తప్పు అని చెప్పినప్పుడు ఆ తప్పు ఎందుకు జరిగిందో కూడా చెప్పాలి కదా, తెలంగాణ బిడ్డలకు చెప్పాలి కదా. మనము తెలంగాణ వాళ్ళ, మనం మహిళలను ఎప్పుడైనా తల్లిలాగా గౌరవిస్తాం, మనం ఆ తప్పు చేయలేదు, అక్కడ ఏదో మిస్కమ్యూనికేషన్ అయ్యింది, ఆ క్లారిటీ మనకి ఇవ్వాలి కదా, మళ్ళీ నువ్వు ఎందుకు ఇవ్వట్లేదు అంటే అందితే కాలు లేకపోతే అందితే తల లేకపోతే కాలు అన్నట్టుగా మంచిగా అయితే మాత్రం రేవంత్ రెడ్డికి పేరు, మంచిగా కాకపోతే మాత్రం నాకు సంబంధం లేదు. ఎట్లయితది అది తప్పు కదా.
ఓకే, ఇందాక మీరు మాటలో మాట తీసుకొచ్చారు, జమిలీ ఎన్నికలు అనేవి వస్తాయా అసలు? అవి సాధ్యపడతాయి అంటారా?
రావాలి అని నేను అనుకుంటున్నాను, ఒక సిటిజన్ గా చెప్తున్నాను, రావాలి.
దేనికంటారు అసలు? దానివల్ల యూజ్ ఏంటి?
అసలుకి ఎప్పుడు పడితే అప్పుడు ఎన్నికలు అవుతున్నాయండి. ఎన్నికలు అయినప్పుడు ఎన్నికల కోడ్ ఉంటదని చెప్పి పనులు జరగవు, అధికారులు పనులు చేయరు, వాటిని ఎక్కడిదక్కడ అస్తవ్యస్తంగా ఆగిపోతాయి, డెవలప్మెంట్ అనేది ఆగిపోతుంది. దాంతో పాటుగా ఎన్ని కోట్ల రూపాయల ఖర్చు జరుగుతుంది.
నచ్చిన నాయకులను ఎన్నుకునే అవకాశం ఉంటుంది కదా వాళ్ళకి.
నచ్చిన నాయకులను ఎన్నుకుంటారు. కానీ చూడండి, ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు అవుతాయి, ఎంపీ ఎన్నికలు, ఎమ్మెల్యే ఎన్నికలు, కార్పొరేటర్ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు, ఇలా ఫర్దర్ గా స్టెప్ వైజ్ గా జరుగుతూనే ఉంటాయి మన దగ్గర. ఆ జరిగినప్పుడల్లా నెలలు నెలలు నీకు పనులన్నీ ఆగిపోతుంటే అభివృద్ధి ఎక్కడ జరుగుతుంది? నువ్వు నాయకులను ఎన్నుకునేదే చట్టసభలలో వాళ్ళు చట్టాలు చేయాలని చెప్పి, నీకు పనులు జరగాలని చెప్పి, నీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవ్వాలని చెప్పి. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్కే నువ్వు పనులు జరగకుండా ఆపుతున్నావు కదా ఆ కోడ్ వల్ల. మళ్ళీ అలాంటప్పుడు ఎందుకు మళ్ళీ అంత ఖర్చు ఎందుకు? మళ్ళీ ఖర్చు ఏమన్నా ఎవరైనా ఆఫీస్ సీడ్స్ అనేది ఏదైనా గాలికొచ్చి పడుతుందా? కాదు, మన ప్రజాధనమే కదా, మన ప్రజాధనమే మళ్ళా మళ్ళా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. దాని బదులు ఒకటే తాటిలో పెట్టేస్తే ఇంకా చాలా బాగుంటది. అది కాకుండా డెమోక్రటికల్ గా చెప్తున్నాను, ఇప్పుడు ఏమంటే ఒక పార్టీలో గెలిచి ఒక పార్టీకి పోతూ ఉంటారు.
వాళ్ళ సొంత లాభాల కోసమో సొంత ఎజెండాల కోసమో ఏదో ఒకటి పార్టీలు మారుతుంటారు. అదే వన్ టైం వన్ ఎలక్షన్స్ అవుతే ఇవన్నీ కూడా ఉండేవి కదా. హ్యాపీగా ఎక్కడ గెలుస్తారు ప్రజలు, నిజంగా కూడా వీళ్ళు నాకు పని చేస్తారు, ఈ పార్టీ నాకైతే మంచిది అని చెప్పి ప్రజలు డెమోక్రటికల్ గా వాళ్ళకున్న హక్కుని వాళ్ళు నెరవేర్చుకున్న తర్వాత వాళ్ళని మోసం చేయకుండా అదే పార్టీలో ఉంటారు. ఇవన్నీ ఏమి ఉండవు, కన్ఫ్యూజన్స్ ఉండవు, ఏమి ఉండదు, క్లారిటీ ఉంటుంది. అభివృద్ధి అనేది ఈజీగా సాఫీగా జరుగుతుంది. కాబట్టి వన్ టైం వన్ ఎలక్షన్స్ అన్నది ముఖ్యంగా వస్తే చాలా మంచిదని నేను అనుకుంటున్నాను. Because మనది ఎంతో పెద్ద జనాభా ఉన్న దేశం, డెమోక్రటికల్ గా ఎక్కడ ప్రపంచంలో లేకుండా మన దగ్గర ఎలక్షన్స్ ని చాలా మంచిగా నిర్వహిస్తారు. అలాంటిది ఒకేసారి చేస్తే ఇంకా మంచి ఫలితాలు మనకి దక్కుతాయి.